అందుకే సత్యాన్ని పురుష స్వరూపంగా చూపించారు. ఎందుకు చూపించారు అంటే పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం శివమచ్యుతం అంటారు. పతిం ఆయన భర్త లోకాలకన్నిటికీ. ఆధ్యాత్మ విద్యయందు స్త్రీ పురుషులని ఉండరు. ఏదో సభలోనూ ఇంట్లోనూ అయితే వీళ్ళు పురుషులండి వీళ్ళు స్త్రీలండి అంటారు. కానీ ఆధ్యాత్మ విద్య యందు అందరూ స్త్రీలే, అందరూ భగవంతుణ్ణి పొందాలి. భగవంతుడు పురుషుడు. పతిం విశ్వస్యాత్మేశ్వరగుం, ఆయనే లోకములకు పతి, జగత్పతి. అందరూ పతిని పొందుతారు. ఆయన పతి కాబట్టి నేను పురుషుణ్ణి, మీరందరూ నన్ను పొందాలి. సత్యము నేను, చివరికి నా యందు మీరు లయమైపోవాలి. అందుకొరకు మనుష్య జన్మ వచ్చింది. ధర్మాన్ని పట్టుకుని ఆ అనుష్ఠానం చెయ్యండి అని చెప్పడానికి గండుమీసాలతో ఉండేటటువంటి ఏకైక మూర్తి satyanarayana swamy. అందుకని పుంస్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటాడు అన్నవరంలో. కాబట్టి సత్య నారాయణ, నారాయణ అన్న మాటకు అర్థం ఏంటంటే నారములు అంటే నీళ్లు, నీళ్ళని ఆయనముగా చేసుకున్నవాడు. ఆయనము అంటే ఆయన ఊంచుకోవడానికి స్థానమైనది, ఆలంబనముగా చేసుకున్నవాడు అని. నిజానికి లోకములన్నీ కూడా ప్రళయకాలంలో నీటిలో మునిగిపోతాయి. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నీసేవింతున్నంటారు పోతన గారు గజేంద్ర మోక్షణ ఘట్టంలో. ఈ లోకాలు, లోకాల్లో ఉన్నవాళ్ళు, లోకాల్ని పరిపాలించేటటువంటి వాళ్ళందరూ కూడా ప్రళయ జలముల యందు లయమైపోతారు. మహాభారతం ఆరణ్య పర్వంలో మార్కండేయుడు ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి మహాప్రళయం ఎలా ఉంటుందో వర్ణిస్తాడు. ఎందుకనంటే ఆయనకి ఆయుర్దాయం ఇచ్చి మహాప్రళయం ఎలా ఉంటుందో చూపించాడు పరమాత్మ. ఆయన వర్ణిస్తాడు మహాప్రళయాన్ని. అప్పుడు సూర్యచంద్రులు ఉండరు కాబట్టి కటిక చీకటి. సూర్యచంద్రుల అవసరం లేకుండా తనకు తాను ప్రకాశిస్తూ ఉంటాడు ఆయన. నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని తమేవ భాంతం అనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. ఎక్కడ సూర్యుడు చంద్రుడు తారకలు అవసరం లేకుండా తనంత తాను స్వయం ప్రకాశకమై వెలుగుతూ ఉంటాడో ఆయన పరమాత్మ. కాబట్టి ఆయన ఈ లోకాలన్నీ మహాప్రళయంలో నీళ్లల్లో కలిసిపోతే కరారవిందీన పదారవిందం ముఖారవిందీ వినివేశయంతం వటస్య పత్రస్య పుటీశయానం బాలం ముకుందం మనసాస్మరామి అంటాడు కృష్ణలీలాతరంగిణిలో లీలాశుకుడు. ఆయన ఒక్కడు మాత్రం పసిపిల్లవాడై ఆ మర్రి ఆకు మీద ఆ ప్రళయ జలాల మీద తేలుతూ కాలి బొటనవేలు తీసుకుని నోట్లో పెట్టుకుని చీకుతూ ఉంటాడు. అదేమిటంటే కాలి బొటనవేలు నోట్లో పెట్టుకోవడం ఎందుకు అంటే, ఒకప్పుడు మాంధాత చంటితనంలో తల్లి లేనప్పుడు ఎలా బతకాలినా, తల్లి లేదు కదా తండ్రి లేడు కదా అంటే అప్పుడు వరం ఇచ్చాడు ఇంద్రుడు, బొటనవేలు నోట్లో పెట్టుకుని చీకితే అమృతస్రావం అవుతుంది బతుకుతాడు అన్నాడు.
ఆయనకైనా మరి మా పిల్లలకని అడిగారు. మీ పిల్లలకి కూడా అలవాటు చెయ్యక్కర్లేకుండా చిన్నతనంలో బొటనవేలు నోట్లో పెట్టుకు చీకుతారు, అమృతస్రావం అవుతుంది అన్నాడు. పిల్లలందరికీ అలవాటు వస్తుందంటారు, బొటనవేలు నోట్లో పెట్టుకు చీకుతారు, ప్రయత్నపూర్వకంగా తప్పించాలి. ఇంద్రుడు వరం ఇచ్చాడు కాబట్టి మాంధాత నోట్లో బొటనవేలు పెట్టుకు చీకాడు, అమృతస్రావం అవుతుందని. నాకు బొటనవేలు నోట్లో పెట్టుకోక్కర్లేదు, నా శరీరమే అమృతఘనము, అమృతవపుహు అంటున్నావా లేదా విష్ణు సహస్రంలో. అందుకని నేను కాలి బొటనవేలు పెట్టుకుంటాను అన్నాడు. అందుకని కాలి బొటనవేలు నోట్లో పెట్టుకుని ఆ మర్రి ఆకు మీద తేలుతూ ఉంటాడు ప్రళయ జలాలలో. మార్కండేయుడు దర్శనం చేసి స్తోత్రం చేశాడు. అందుకని నారములు వాయనములుగా కలిగిన వాడు. అసలు నిజానికి సమస్త సృష్టి దేని వలన వస్తుంది అంటే నీటి వలన వస్తుంది.